Monalisa Bhosle గత నాలుగు రోజులుగా ఎక్కడ చూసినా ఈ పేరే. సోషల్ మీడియా ఓపెన్ చేస్తే ఈవిడ వీడియోసే. కాటుకు దిద్దిన తేనె కళ్ళతో, డస్కీ స్కిన్తో, స్వచ్ఛమైన చిరునవ్వుతో చూపరులను ఆకట్టుకునేలా ఉండే ఈమె అందంతో ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ మొత్తం వైరల్గా మారిపోయింది. ఎటు చూసినా ఈవిడ వీడియోలే పిచ్చెక్కిస్తున్నాయి. అయితే అసలు ఎవరి మోనాలిసా, మహాకుంభమేళాలో ఈవిడ ఎలా మెరిసిందనేది ఒకసారి తెలుసుకుందాం. మోనాలిసా భోస్లేది మధ్యప్రదేశ్లోని ఇండోర్లో గల ఒక చిన్న కుగ్రామం. వారి జీవనోపాధి పూసల దండలు అమ్ముకొని బతకడం. మామూలుగా ఒక పూసల దండ అమ్మితే పది రూపాయల నుంచి పదిహేను రూపాయల వరకు మాత్రమే లాభం వస్తుంది. అలాంటిది మహాకుంభమేళా లాంటి వాటిల్లో కొద్దిగా అధిక సంఖ్యలో పూసల దండలు అమ్ముకుంటే ప్రాఫిట్ ఎక్కువగా ఉండిద్దనే ఉద్దేశంతో, తమ జీవనోపాధికి అది బాగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో వారు మహాకుంభమేళాకి వారి కుటుంబం మొత్తంతో పాటు వారి గ్రామం నుంచి చాలామంది రావడం జరిగింది. వీరంతా పూసలు అమ్ముకుంటున్న క్రమంలోనే ఎవరో ఒక వ్యక్తి సోషల్ మీడియాలో ఈవిడ వీడియోలు పోస్ట్ చేయడం జరిగింది. ఒక్కసారిగా సోషల్ మీడియాలో ఈవిడ మొత్తం వైరల్గా మారిపోయింది. అయితే అసలు మోనాలిసా భోస్లేని ఈ వీళ్ళు ఎలా రికగ్నైజ్ చేశారు, ఏం జరిగింది అనేది కూడా చూసుకున్నట్లయితే, బేసికల్గా కుంభమేళాని కొందరు యూట్యూబర్స్ డైలీ కవర్ చేస్తున్నారు. సో డైలీ కవరేజ్లో భాగంగా ఈమెను కూడా కవర్ చేశారు. ఈమె లైఫ్ స్టైల్ని కూడా వారు ప్రజెంట్ చేశారు. ఈ ప్రజెంటేషన్ చాలామందిని ఆకట్టుకుంది. దాంతో ఈవిడ ఒక్కసారిగా ఫేమ్ సంపాదించుకుంది. అయితే ఈ ఫేమ్ రావడం వల్ల తనకి లాభం కంటే నష్టమే ఎక్కువ జరిగిందని చెప్పేసి మోనాలిసా భోస్లే కుటుంబ సభ్యులు అంటున్నారు. ఎందుకంటే ఒక్కసారిగా ఫేమ్ రావడంతో కుంభమేళాకు వచ్చిన వారు తన కోసం వెతుక్కుంటూ వచ్చి తనతో సెల్ఫీలు దిగేందుకు ప్రయత్నిస్తున్నారు. అది చాలా ఇబ్బందికరంగా మారింది. పదహారేళ్ల ఈ అమ్మాయి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారిపోవడంతో ఈవిడికి సినిమా ఆఫర్లు కూడా వస్తున్నాయి. రీసెంట్గా చూసుకున్నట్లయితే మోనాలిసా భోస్లేని ఒక మేకప్ ఆర్టిస్ట్ తన స్టూడియోకి తీసుకెళ్లి తనకి మేకప్ వేసి ఆ వీడియోలు కూడా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం జరిగింది. ఈ వీడియోలు కూడా డైరెక్టర్ సంజయ్ మిశ్రాని భయంకరంగా ఆకట్టుకున్నాయి. దీంతో ఆవిడకి సినిమా ఛాన్స్ ఇచ్చేందుకు ఆయన సిద్ధమయ్యారు. డైరీ ఆఫ్ మణిపూర్లో ఆవిడ్ని నటించ డైరీ ఆఫ్ మణిపూర్లో ఆవిడ్ని నటించమని కోరేందుకు త్వరలోనే కుంభమేళాకి వెళ్తానని, ఆవిడ్ని కలుస్తానని వారి కుటుంబ సభ్యులతో అందరితో మాట్లాడిన తర్వాత ఆవిడకి ఇంట్రెస్ట్ ఉంటే తాను తీయబోయే డైరీ ఆఫ్ మణిపూర్ సినిమాలో ఆవిడని హీరోయిన్గా పెట్టి సినిమా చేస్తానని ఆయన కూడా ప్రకటించడం జరిగింది.